కరోనా విపత్కరమైనటువంటి ప్రపంచమంతా ఫేస్ చేసింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా సంక్షేమ ఫలాలు టెన్షన్ గా ఇంటికి చేర్చినటువంటి మనసున్న మహారాజాని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గమనించండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా ప్రాంతం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు అని చెప్పేసి అందరినీ అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇవ్వడం అనేది ఎంత గొప్ప విషయమో మనసున్న వాళ్ళకి ఆ రకమైన మనసులో భావనలు వస్తాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అదే సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ మీటింగ్లో ముఖ్యమంత్రి వర్యులు ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు, ఎంత దిగజారి మాట్లాడాడు మీరందరూ గమనిస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా మనసున్న వాళ్ళు కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండమైన క్రేజ్ వస్తుంది. ఎందుకనంటే ఆయన పేద ప్రజల మీద పడిన తపన అలాంటిదని కూడా నేను తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ ఈరోజు మా జిల్లా నాయకుల పిలుపు మేరకు ఇంత ఘనంగా మీరు అందరూ వచ్చి దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు 2795 రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు 2995 రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat 50% discount, lehengas pi up to 50% discount, ప్రముఖ branded men's wear pi up to 40% off, suiting and shirting pi up to 50% off. నాలుగు బాయ్స్ షార్ట్స్ 650 రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ 645 రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to 50% off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, GT road, Nellore.